విరాట్ అయితే ఆఫీస్ నుంచి వచ్చి తన హాల్లో సోఫాలో కూర్చొని ఉంటే అక్కడికి కామాక్షి, శృతి వచ్చి అయితే విరాట్ తోటి ఈ విధంగా అంటూ ఉంటాడు. మీరేమో నువ్వేమో కష్టపడి పనిచేసి ఇంటికి వస్తున్నావు, తనేమో తన ఇష్టం వచ్చినట్లు ఆ చంద్ర చేస్తూ ఉంది అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో విరాట్ అయితే ఏమైంది, ఏం చేసింది చంద్ర అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఏం చెప్పమంటావు విరాట్, తనని ఎవరో కాపా ఎవరో పడేస్తే ఎవరో వచ్చి కాపాడి తనని ఇంటికి తీసుకొచ్చి డ్రాప్ చేశాడంట. పోనీ అతన్ని డ్రాప్ చేశాడు, తనని గేట్ దగ్గర నుంచి బయటికి పంపించేయాలి కదా, అలా చేయకుండా నేరుగా ఇంట్లోకే తీసుకువచ్చింది అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. మన ఎవరైనా చూస్తే మన ఇంటి పొరువే కదా పోయేది, నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఏంటో ఆ చంద్ర ఏం చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదని విరాట్ తోటి తనైతే చెప్తూ ఉంటుంది. విరాట్ కూడా ఏ ఈ విధంగా చేసింది చంద్ర అని చెప్పని చంద్ర దగ్గరికి వెళ్ళి చాలా కోపంగా ఏం జరిగింది చంద్ర, ఎవరు వాడు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. చంద్రకళ అయితే ఒక్కసారిగా విరాట్ని చూసి తనని షాక్ అవుతూ ఉంటుంది. విరాట్ అసలు ఎవరు వాడు, నేను వాడిని ఎంత చూస్తాను అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. చంద్రకళ మాత్రం చాలా భయపడుతూ విరాట్ మాటలకు టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు ఏమైంది దీనికి అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది.